అందరికీ నమస్కారం ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఏ రకంగా కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడతా ఉందో అంతా చూస్తూ ఉన్నాం నాకైతే ఆశ్చర్యం వేస్తోంది చంద్రబాబు నాయుడుకు ఎందుకంత భయం ఒక మాజీ ముఖ్యమంత్రి తన కార్యకర్తలను పరామర్శించడానికి తన నేతలను పరామర్శించడానికి పోవడం తప్ప ఇది ప్రజాస్వామ్యమా మీరు ఈ రకంగా ఇబ్బందులు పెడితే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారా ఈ చర్యను ప్రజలు హర్షిస్తారా ఏ రకంగా మీరు చేయాలనుకుంటాం ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో ఈరోజు వరకు ఎవ్వరూ చేయనటువంటి విచిత్రపు పోకడలన్నీ మీరు చేస్తా ఉన్నారు ఒక నాయకుడు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలను చూడాలనుకుంటే ఆక్షలు విధిస్తారా మీరు ప్రజలను ఆపాలనుకుంటే ఆపగలుగుతారా మీతో అవుతుందా మిర్చి ఆడినప్పుడు పరామర్శించడానికి పోయినప్పుడు ఆపారు ఆపగలిగారా మామిడి రైతులను పరామర్శించడానికి పోయినప్పుడు ఆపాలనుకున్నారు ఆపగలిగారా ఈరోజు మీరు కేవలం నూట పదమూడు మంది మాత్రమే జగన్మోడీ గారితో కలవాలని చెప్తారు ఇది ఏ రకమైన నీతి ప్రజలు తనకిష్టం వచ్చిన నాయకుడిని కలవడానికి స్వాతంత్రం ప్రజలకు లేదా ప్రజలు ఖచ్చితంగా తన నాయకునికి పోయి తన కష్టాలు చెప్పుకునే అవకాశం ప్రజలకు ఇవ్వరా ఎక్కడైనా సరే ఒక నాయకుని దగ్గరికి వెళ్తే పోలీసు వాళ్ళు ఆ నాయకునికి ప్రజలు కలవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన సెక్యూరిటీ ఏర్పాటు చేస్తారు చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు ఒక సినిమా హీరో ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేయడానికి వస్తారు అక్కడ కూడా ఆ షాపింగ్ మాల్ ఓపెనింగ్ ప్రజలందరూ ఆ హీరోని చూడడానికి వస్తారు అక్కడ కూడా మీరేం చేస్తారు పోలీసు వాళ్ళు వచ్చి ప్రజలు తోసుకులాట జరగకుండా వాళ్ళకి సెక్యూరిటీగా ప్రజలు ప్రజలకు సెక్యూరిటీగా పోలీసు వాళ్ళు నిలబడతారు ఆశ్చర్యకరంగా మీరు ప్రజలను రానివ్వకుండా చేస్తారు రోడ్లు ఇంబడి బారికేడ్లు ఇస్తారు ఇనుప కంచెలు ఏర్పాటు చేస్తారు పొలాలకు ఫెన్సింగ్స్ ఏర్పాటు చేస్తారు ఎంత దుర్మార్గమైన చర్యలు చేస్తూ ఉన్నారు లాస్ట్కు పొలాలెంబడి వస్తారని చెప్పేసి అక్కడ జేసీబీలతో గుంటలు తీస్తారా ఏం ప్రజాస్వామ్యం అండి ఈ రకంగా మీరు ప్రజలు పరిపాలిస్తారా ఎక్కడైనా నాయకుడు వస్తాడంటే ప్రజలు తండోపతండ వస్తారని చెప్పేసి ఆ రూట్ను క్లియరెన్స్ చేసి చిన్న చిన్న మరంబుతులు చేసి క్లియర్ చేస్తారు మీరు ఉండే రోడ్డును నాశనం లేపి తగ్గు రోడ్ల నుంచి ప్రజలు వస్తారని గుంతలు తీస్తారా ప్రజల మీద కేసులు పెడతారా డ్రోన్ కెమెరాలతో నిఘాలు ఏర్పాటు చేస్తారా ఇది ప్రజలు హర్షిస్తారా జగనన్నను కలవడానికి వచ్చే నాయకులు జగనన్నను చూడ్డానికి వచ్చిన కార్యకర్తలు మీరు ఆపగలుగుతారా మీతో అవుతుందా అరచేతులు పెట్టి సూర్యుడిని ఆపాలనుకుంటే మీతో అవుతుందా అరే ఒక నాయకుడు ఒక కార్యకర్త కలవడానికి మీ అడ్డంకుల కూడా నేను ఒక సామాన్య కార్యకర్తలు నా ఇబ్బందులు నాకు నచ్చిన నాయకుడిని పోయి కలవడానికి ఇన్ని అంశాల ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు వైఎస్ఆర్సీపీ ప్రతి నాయకునికి నోటీసులు ఇస్తా ఏం చేస్తా ఉన్నావు మీరు రాజ్యాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు నేను చెప్తా ఉన్నాను ఈ రకంగా మీరు ఏర్పాటు చేస్తే ఆగే వ్యక్తులు ఎవ్వరూ లేరు వైఎస్ఆర్సిపి నాయకులు కార్యకర్తలు మీ బెదిరింపులకు భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు మీరు కేసులు పెట్టొచ్చు జైళ్లకు పెట్టచ్చు కానీ మేమంతా జగనన్నతోనే ఉంటాం ప్రజల కోసమే ఉంటాం మా నాయకుడు చెప్పిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటి పాలిస్తాం ప్రజల కోసం ఎంత పోతాము మా జగన్ అన్నతో ఉంటాం మీరు ఈ రకంగా చేసుకుంటే మీ పతనానికి మీరు నాంది పలికినట్లే మీ ఓటమిని మీరు ఒప్పుకున్నట్లే అని చెప్పేసి తెలుపుకుంటా ఉన్నా జాగ్రత్త